లక్షల కోట్ల రూపాయలు ఇవాళ నువ్వు అప్పు తెచ్చినావు. కాళేశ్వరంలోనే లక్ష నలభై వేల కోట్లతో టెండర్లు పిలిచి లక్ష కోట్లు దిగమింగినావు. ఇవాళ కాళేశ్వరం పూర్తయిందా? ఒకవేళ కాళేశ్వరం పూర్తయితే మేము సవాలు విసురుతున్నాం, మేమందరం వస్తాం మీడియా మిత్రులను తీసుకొని. ఎక్కడెక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులు ప్యాకేజీ తొమ్మిది, ప్యాకేజీ ఇరవై ఒకటి, ప్యాకేజీ ఇరవై రెండు కామారెడ్డిలో, సిరిసిల్లలో, నిజామాబాద్ రూరల్లో నేనే స్వయంగా యాత్ర చేసినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు పెండింగ్ ప్రాజెక్టుల దగ్గరికి ఎక్కడికక్కడ పనులు అయిపోయిన దగ్గరికి నేనే స్వయంగా పోయి చూపించిన. ఇవాళ ప్రాజెక్టులు పూర్తి కాకుండా సిరిసిల్లలో ఉన్న తొమ్మిదవ ప్యాకేజీ పూర్తి కాలే, నిజామాబాద్లో ఇరవై ఒకటవ ప్యాకేజీ పూర్తి కాలే, కామారెడ్డిలో ఇవాళ ఈ సన్నాసి కామారెడ్డిలో ఎమ్మెల్యే పోటీ చేస్తా అంటుండు. ఇరవై రెండో ప్యాకేజీ కామారెడ్డిలో పనులు పెండింగ్ ఉన్నాయి. మా షబ్బీర్ అలీ గారు మేము అందరం పోయి పనులను పరిశీలించి వచ్చినాం. ఇవాళ కామారెడ్డిలో నువ్వు గోదావరి కాళేశ్వరం ద్వారా నీళ్లు తెచ్చినవా? నీళ్లు తెస్తేనే కామారెడ్డి అసెంబ్లీలో నువ్వు ఓట్లు అడగాలి. కాబట్టి ఇవాళ మిత్రులారా, పేదలకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఈ సన్నాసి పదేళ్లలో రెండు లక్షల డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టలే. ఆయన పదేళ్లలో ఇరవై ఐదు లక్షల మంది పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ఏ ఊరికి పోయినా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. నేను సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా, ఏ ఏ ఊరు ఊర్లల్లా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఆ ఊర్లలో మేము ఓట్లు అడుగుతాం. నువ్వు ఏ ఊర్లో అయితే డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించినావో ఆ ఊర్లో మేము ఓట్లు అడగం, నువ్వే అడుగు. ఇందిరమ్మ ఇండ్లు ఉన్న కాడ ఓట్లు నువ్వు అడగొద్దు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్న కాడ ఓట్లు మేము అడగం. ఈ సవాల్కు సిద్ధంగా ఉన్నవా అని ఆ సన్నాసిని నేను అడుగుతున్నా. ఒకవేళ అదే నీకైతే నువ్వు ఈ సవాల్ను స్వీకరించు, అప్పుడు నీ పార్టీకి డిపాజిట్ వస్తే చూద్దాం. ఇవాళ ఎక్కడ చూసినా ప్రభుత్వంలో రెండు లక్షల ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. ఆ ఎల్ల నిధులు నిధులు నియామకాలు అని చెప్పి ఇవాళ నియామకాలు ఎక్కడికి పోయినాయి? ఇవాళ ఎవరికి పేదలకు నియామకాలు జరగలే. నీళ్ళేమో జగన్ రెడ్డి ఆంధ్రాకి తీసుకుపోయిండు, నిధులేమో మేఘా కృష్ణారెడ్డి వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు, నియామకాలేమో కేసీఆర్ వాళ్ళ ఇంట్లో కొడుకు బిడ్డ అల్లుడు అందరికీ సుట్టపోళ్ళు అందరికీ పదవులు వచ్చినాయి, నియామకాలు వచ్చినాయి. కానీ నిరుద్యోగ యువకులకు ఎవరికి కూడా నియామకాలు రాలేదు. అందుకే మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. మొన్నటి వరకు మునుగోడులో కమ్యూనిస్టులతో కలిసి నడిచిన కమ్యూనిస్టులతో నా పొత్తు, మేము కమ్యూనిస్టులను కలిసి ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీకి కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా పార్టీ పోటీ చేస్తామన్నాడు. ఢిల్లీకి పోయిండు, మోడీని కలిసిండు, అమిత్ షాతో చీకట్ల ఒప్పందం చేసుకుండు, వచ్చి ఈడ కమ్యూనిస్టులకు పంగనామాలు పెట్టిండు.
మన పొత్తులో కమ్యూనిస్టులతో పొత్తుంటుందని చెప్పినావు, మునుగోడులో మద్దతు తీసుకున్నావు. మరి పొత్తులో కమ్యూనిస్టులకు సీట్లు ఇవ్వకుండా ఏకపక్షంగా ఎందుకు నువ్వు ఇవాళ సీట్లు ప్రకటించినావని నేను అడుగుతున్నా. అంటే బీజేపీతో నీ పొత్తు ఖాయమైంది కాబట్టి కమ్యూనిస్టులను కరివేపాకులా వాడుకొని వదిలేసినావు. అందుకే మిత్రులారా, ఇవాళ పెద్దలు చంద్రశేఖర్ గారు బీజేపీని వదిలి కేంద్రంలో అధికారంలో ఉన్న కాళేశ్వరం ఏటీఎంగా మారింది, లక్ష కోట్ల దోపిడీ జరిగిందని ఇవాళ పదే పదే నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డా అన్నారు. నువ్వు చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి చేవెళ్లలో చంద్రశేఖర్ గారు అడిగారు అమిత్ షా మీటింగ్ లో. ఎందుకు చర్యలు తీసుకోలే?